రాష్ట్రపతి పాలన కావాలని జగన్ అంటున్నాడు కదా, దానిపై మీ స్పందన ఏంటి?
దేనికండి రాష్ట్రపతి పాలన? ఏం చేద్దామని? అసలు ప్రభుత్వం ఎక్కి అసలు 2 నెలలు అవ్వలేదు, రాష్ట్రపతి పాలన ఏం చేద్దామని అసలు వీళ్ళు ఏమనుకుంటున్నాడు ఈయన?
అంటే
అసలు రాష్ట్రంలో ప్రజలు మొత్తం సుఖశాంతులతో ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో వచ్చిన తర్వాత అందరూ ప్రజలు, పేద ప్రజలు కూడా ఆనందంతో ఉన్నారు.
36 మందిని చంపారు, రాష్ట్రం కూటమి ప్రభుత్వం కూలిపోవాలని చెప్పేసి మొన్న ఢిల్లీలో ధర్నా చేశారు కదా.
36 మందిని చెప్పారు. కనీసం పట్టుమని 10 పేర్లు చెప్పమని చెప్పండి, ఎవరు చంపారు? వాళ్ళే గొడవలు అవుతున్నాయి, వాళ్ళే కొట్టుకుంటున్నారు, వాళ్ళే చంపుతున్నారు. శవం లేచిందంటే బయటకు వస్తున్నాడు. మన ఎవరు రాలేదు బయటికి, శవం రాగానే బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నాడు, ధర్నా చేస్తున్నాడు. మరి వాళ్ళ బాబాయిని చంపిన రోజు మరి చేయలేదు అక్కడ వెళ్ళి. మరి ఆ రోజు 151 మంది ఉన్నారుగా, ఈరోజు మరి 11 మంది తెలియదు అక్కడ ఢిల్లీలో ధర్నా అన్నాడు. ఎందుకని చేయట్లా?
ఇప్పుడు డాక్టర్ సుధాకర్, గీతాంజలి ఇలా ఎవరు చచ్చిపోయినా సరే అప్పుడు ఢిల్లీ వెళ్ళలేదు. ఈసారి ఢిల్లీ వెళ్ళి మరీ చేశారు కదా, అసెంబ్లీకి కూడా రాలేదు ఆ రోజు.
అంటే సుధాకర్ అంటే ఒక దళితుడే అండి. దళితులు చచ్చిపోతే ఒక లెక్కలేదు, ఒక బీసీలు చచ్చిపోతే ఒక లెక్క ఉండదు. ఎందుకంటే మొన్న రేపల్లి దగ్గర అమర్నాథ్ గౌడ్ని కూడా అతి దారుణంగా పెట్రోల్ బస్సు చంపేశారు, నోట్లో గుడ్డలు కుక్కి. ఆ రోజు కూడా నోరు మెదపలేని జగన్మోహన్ రెడ్డి, మరి సుధాకర్ హత్య కేసులో కూడా నోరు మెదపలేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు పదవి పోయేదానికి నాకు ఆలు కావాలి, ఇల్లు కావాలి, నేను ధర్నా చేస్తా అని చెబుతున్నాడు.
ఓకే. ఇప్పుడు మన విజయసాయి రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే ఇప్పుడు కనుక ఎలక్షన్ పెడితే మా పార్టీ క్లీన్ స్వీప్ చేసేది ఆంధ్రాలో అంటున్నారు. చేసిద్ది అంటారా?
ఏంటని చేసేది? ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి ఎంపీకి పోటీ చేస్తా అంటున్నాడుగా, ఆ ఎంపీ సీటు రాదు, ఎమ్మెల్యే సీటు కూడా రాదు, అది గుర్తుపెట్టుకోండి.
అంటే 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టిన ఎందుకు అంత ఏమంటారు ఇప్పుడు వాళ్ళకి?
అంటే ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, why not 175, why not 175 అని బుద్ధి చెప్పారు ప్రజలు. ఆ రోజు ఇంట్లో కూర్చొని తాడేపల్లి పేదల్లో కూర్చొని ఏం చేస్తున్నారో అర్థం కాకుండా ఆ నుంచి ఎడకెళ్ళాలంటే హెలికాప్టర్లో బయలుదేరి, ఇటు నుంచి అటు వెళ్ళాలంటే హెలికాప్టర్లో బయలుదేరి ఆ రోడ్డు మీద చెట్లు కొట్టేసి ఆ రకంగా పరదాలు అడ్డం పెట్టుకుని తిరిగాడు జగన్మోహన్ రెడ్డి. మరి మొన్న బెంగళూరు వెళ్ళినప్పుడు మరి ఆయన వెహికల్లో వెళ్ళాడు. దేనికి? ప్రజా సొమ్ముని ఆ రకంగా దుర్వినియోగం చేశాడు. వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్తానికి కూడా మరి కొన్ని కోట్లు పెట్టి ఫ్లైట్ బుక్ చేసుకొని మరి ఫారెన్ వెళ్ళి వచ్చిన దాఖలాలు ఉన్నాయి.
ఇప్పుడు నిన్న వైఎస్ షర్మిల కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు జగన్ మీద. అద్దంలో మొహం చూసుకుంటే చంద్రబాబు మొహం కనపడుతుందా అని చెప్పేసి కూడా వ్యాఖ్యలు చేశారు. ఎలా చూస్తారండి?
అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అదే అవుతుంది. ఎందుకంటే నాకు ప్రతిపక్ష హోదా వస్తే నేను కాలు పెడతా అనేది మాట్లాడుతాం తప్పు అది. మరి ఆ రోజు మరి 23 సీట్లు ఉంటే ఏమన్నాడు, నేను పట్టుమని నేను కేకేస్తే 5గురు వచ్చేస్తారు, నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉందని చెప్పేసి ఆ రోజు మాట్లాడాడు. ఈరోజు 11 సీట్లు ఉంటే ప్రతిపక్ష హోదా కావాలంట. మరి ఆ రోజు అనలేదా మరి ఆ మాట? అంటే మాట తప్పుతో మాట తప్పుతో మరి జగన్మోహన్ రెడ్డి గారి నైజం అది.
హైకోర్టులో కూడా మన కేసు వేశాడు కదా, ప్రధాన ప్రతిపక్షం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని.
ఏం కేసు వేస్తాడండి? ఇప్పుడు బాబు గారి మీద ఎన్ని కేసులు పెట్టాడు? ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ, మద్యం మీద కానీ, లేకపోతే ఇసుక మీద కానీ, స్కిల్ డెవలప్మెంట్ ఏదో కానీ కొన్ని కేసులు పెట్టాడు. ఒక్కటి నిలబడిందా? ఈ కేసు ఏమైనా నిలబడిద్దా? నిలబడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే మరి ఆయన సలహాలు ఇచ్చే మరి సజ్జలా ఉన్నాడుగా, ఏం చదువుతారో అర్థం కాదు. మరి ఆ రకంగా ప్రవేశిస్తారు.
ఇప్పుడు హామీలు ఇచ్చి చంద్రబాబు చేతులు ఎత్తేసాడని నిన్న అంబటి రాంబాబు ప్రెస్ మీట్లో అన్నారు కదా.
ఇప్పుడు చేతకనం లేదని మాట్లాడతారు. మేము రాగానే మేము పోలవరం పూర్తి చేస్తామని చెప్పారు, చేశారా? చేయలేదు. మరి జాబులు అని చెప్పారు, క్యాలెండర్ వదులుతా అన్నాడు, వదిలేరా? డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నారు, ఏం చేశారా? ఏం చేయలేదు. ప్రత్యేక హోదా ఏం మాట్లాడుకుని చేశాడు. ఇప్పుడు మరి బాబు గారు వచ్చిన తర్వాత పింఛన్లు ఒకటి చెప్పేశాడు, పింఛన్లు చెప్పేశాడు, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టాడు, ఇసుక ఫ్రీ విధానం అని చెప్పేశాడు, వదిలేశాడు. అట్లానే కొన్ని కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. ముఖ్యంగా ల్యాండ్ యాక్ట్ చట్టం ఏదైతే ఉందో అది రద్దు అని చెప్పేసి పెట్టేశాడు. పాస్బుక్ల మీద మరి ఏదైతే జగన్ బొమ్మలు ఉన్నాయో అవి తీసేసి రాష్ట్ర ప్రభుత్వం ముద్ర ఏదైతే ఉందో అది ప్రవేశపెట్టాడు మరి చంద్రబాబు నాయుడు గారు. అలాగే మరి నిన్న చూస్తే కనుక మరి 77 లక్షల హద్రాళ్ళు వాళ్ళు తయారు చేసేసుకొని దగ్గర దగ్గర 700 కోట్లు ఖర్చు ఉచితార్థంగా ప్రజల సొమ్ముని ఆ రకంగా దుర్వినియోగం చేశారు మన జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు ప్రత్యేక హోదా తీసుకొస్తానని అని చెప్పేసి అన్నారు. 23 ఎంపీ సీట్లు ఇచ్చారు. కేంద్రం మెడలు వంచి మరీ నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను, మరి 5 ఏళ్ళు ఎందుకని చేయలేదంటారు ఆయన?
ప్రత్యేక హోదా కదండి, ఇప్పుడు ఆంధ్రలో ఉక్కు విశాఖ హక్కు అని చెప్పారు. మరి ఆ రోజు మరి కేంద్రం తీసుకుంటే మరి ఏం చేశాడు? దగ్గరుండి తాకట్టు పెట్టాడు దగ్గరుండి. ఆ రోజు ఒక మాట మాట్లాడాల. ప్రత్యేక హోదా ఏం తెస్తాడు, ఏం తెచ్చాడు ఈయన? ఇప్పుడు మరి వచ్చిన తర్వాత 15,000 కోట్లే మరి ఎంతో మరి మన రాష్ట్రానికి విడుదల చేసింది మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మరి వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేశారా? ఒక పని చేశారా? ఏం చేయకుండా అటు అటు తిరుగుతూ వచ్చిన డబ్బులు ఏం చేయాలో తెలియక వాళ్ళ పంచుకొని వాళ్ళ కొట్టుకొని పేదల సొమ్ము అంతా ప్రతి ఒక్క దాని మీద పెట్రోల్ మీద కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచాడు, ఉప్పు మీద పెంచాడు, గ్యాస్ ధరలు పెంచాడు, ఆఖరి చెత్త మీద పొండేసిన చెత్త ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం.
ఇప్పుడు 15,000 కోట్లు అప్పు ఇచ్చారు, అప్పు ప్రజల మీదే పడిద్దని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారండి వైసీపీ వాళ్ళు. ఎలా చూస్తారు?
ఏమన్నా టిడ్కో ఇల్లు కట్టించారు గత ప్రభుత్వంలో, 2014 నుంచి 2019 వరకు మరి TDP ప్రభుత్వం కట్టించింది. దగ్గర దగ్గర 90% పూర్తి చేసి ఉన్నాయి. వాటికి రంగులు వేసుకొని మళ్ళీ ఒక్కొక్క ఇంటికి వాళ్ళ మీద 3-4 లక్షలు అప్పులు తెచ్చాడు పేద ప్రజల మీద. అట్ట అప్పులు తెచ్చుకొని బతికేది వాళ్ళు. ఏదో ఇప్పుడు ఇచ్చింది తెచ్చిందంటే ఇప్పుడు ఆఖరి సచివాలయం తాకట్టు పెట్టుకుంటాం, ప్రభుత్వాలు తాకట్టు పెట్టుకుంటాం, అదంటే వీళ్ళమ్మ మొగుడు సొమ్మ అని ఒకడు అంటూ ఉంటాడు. కానీ ఇప్పుడు ప్రజల సొమ్ము అది చెప్పే బాధ్యత అనేది వాళ్ళు ఎందుకంటే కూర్చోబెట్టారు కాబట్టి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండే. వాళ్ళు బాధ్యత రహితంగా ప్రయత్నించకుండా వాళ్ళు ఇష్టం వచ్చాడు బూతులు తిడతా, అదేమంటే బెదిరిస్తా, కేసులు పెడతా చేసింది వాళ్ళు.
ఇప్పుడు నేనుంటే ప్రతి పథకం ఇంటికే తీసుకొచ్చి ఇచ్చేవాడిని అని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు వరకు చంద్రబాబు ఏమి ఇవ్వలేదని కూడా మొన్న వ్యాఖ్యలు చేశారు కదా.
ఇప్పుడు మొన్న పోయిన నెల పింఛన్ పథకం ఉంది. ఆ రోజు వాలంటీర్లను అద్దం పెట్టుకొని మరి కొంతమంది మరణానికి కారణమయ్యారు వృద్ధుల్ని, ఎందుకంటే ఎండలో నిలబెట్టి, అంటే వాలంటీర్ లేకపోతే ఇవ్వలేనన్నట్టు చెప్పేశాడు. మరి మొన్న వాలంటీర్ లేకుండా మరి సచివాలయం కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఉన్న ఎవరైతే అధికారులు ఉన్నారో ఇంటి తీసుకెళ్ళి పింఛను ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు అంబటి రాంబాబు గారు మన వ్యాఖ్యలు కూడా చేశారు. ఏంటంటే తల్లికి వందనం ఇస్తా అన్నాడు, పంగనామం పెట్టాడు చంద్రబాబు అన్నారు. దాన్ని ఎలా చూస్తారండి?
తల్లికి వందనం కాదు, అమ్మఒడి నాన్నబుడ్డి పెట్టింది వాళ్ళు పెట్టారు పంగనామం. ఎందుకంటే అమ్మఒడి ఫస్ట్ ఏం చెప్పాడు, ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా ఇస్తా ఉన్నారు. ఫస్ట్ ఇద్దరు పిల్లకన్నారు, తర్వాత ఒకరికన్నారు, మళ్ళీ ఇంకో సంవత్సరం అది కూడా లేదు, వాళ్ళు చేసింది అది. కానీ ఇప్పుడు తల్లికి వందనం ఏదైతే ఉందో ఎంతమంది పిల్లలున్నా సరే కంపల్సరిగా ఇచ్చే బాధ్యత కూటమి తీసుకుంటుంది.
ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఎలా ఉండేదండి పోయిన గవర్నమెంట్లో?
ఏమండి రోడ్లు చెప్పాలంటే ఏ రోడ్డు వెళ్ళినా కానీ అటు నుంచి బెంగళూరు నుంచి కానీ ఇటు కర్ణాటక నుంచి కానీ ఇటు ఆంధ్ర నుంచి కానీ ఇటు మన తమిళనాడు నుంచి కానీ రాగానే ఆంధ్ర వచ్చిందా లేదా అని అసలు ఓవర్ తెలిసిపోద్ది అంట వాళ్ళు ట్రావెలింగ్లో. ఇది రాగానే ఆంధ్ర వచ్చేసింది అనుకుంటారంట. అంటే ఆ గోతులు ఆ రకంగా ఉంటాయన్నమాట. తమిళనాడు రోడ్డు బంపర్గా ఉంటాయంట. అటు నుంచి ఆంధ్ర ఎంటర్ అవ్వగానే టకటకటగా అనేది అంట, అనగానే నిద్రపోయేవాడు కూడా లెగుతారంట, అంటే తెలిసిపోయిందంట ఇది ఆంధ్ర వచ్చిందిరా బాబు అని అర్థమయ్యేది. మరి ఆ రోజు నారా లోకేష్ గారు కూడా మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నప్పుడు మరి దగ్గర దగ్గర 33,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసిన ఘనత మరి నారా లోకేష్ గారిది. వీళ్ళు ఒక కిలోమీటర్ కూడా వేయకుండా అడ్డం పెట్టేసుకొని వీళ్ళు ఏం చేసేది కూడా అర్థం కాదు. కొండలు అమ్ముకుంటాం, ఇసుక అమ్ముకుంటాం, మద్యం మాఫియా, మరి ఎర్రచందనం దోపిడీ, ఇవన్నీ చేసేది వాళ్ళు.
అంటే మరి మేమే ఎక్కువ రోడ్లు వేసామని చెప్తున్నారు కండి వైసీపీ వాళ్ళు.
ఎక్కడేశారు పలానా పలానా సాట అని చెప్పమని చెప్పండి, ఏ ఊరికి ఎవరు వేశారు చెప్పమని చెప్పండి, ఏ ఊరికి తెలియదు వాళ్ళకి. చెబుతానికి మీడియా ఉంది మాట్లాడటానికి ప్రజలు అంటున్నారులే అని చెప్పేసి మాట్లాడటానికి వాళ్ళకి సరిపోతుంది. కానీ వాళ్ళని పాపం ఏదో ప్రజలు ఏదో ఆ రోజు అధికారం ఇచ్చారు, ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోకుండా అదేమంటే వాళ్ళు ఎదురు తిరిగి ప్రజల మీద కేసులు పెట్టి ఇతర ఇతర మీద ధరలు పెంచి అసలు వాళ్ళు ఏం మాట్లాడేది అర్థం కాకుండా ఆఖరి ప్రజల ఆస్తులను కూడా వాళ్ళని తీసుకునే విధంగా తయారు చేశారు వాళ్ళు.
ఇప్పుడు కొడాలి నాని, రోజా వీళ్ళ గురించి ఏం చెప్తారండి?
ఏమంటే కొడాలి నాని ఇక బూతులు శాఖ మంత్రి వారు వాళ్ళు, ఇక ఆయన మాట్లాడాలంటే అన్ని బూతులే. కాకపోతే అది తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ కాబట్టి ఎవరైనా సరే ఒక మాట మాట్లాడరు, ఏదంటే చట్టం పని చేసుకుంటుందని చెప్పేసి ఏదన్నా ఉంటే లేఖలకు వెళ్తారని చెప్పేసి వాళ్ళకిలాగా అట్టదిట్టాలని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఇప్పుడు చూసుకున్నట్టయితే పోలవరం ఉంది. అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా ఉన్నప్పుడు 21లో ఒకసారి, 22లో ఒకసారి నెరవేరుస్తామని చెప్పేసి అన్నారు. ఈసారి అవి పూర్తి చేస్తారంటారా బాబు గారు? అది
కంపల్సరీ చేస్తారండి. ఇంతకుముందు దగ్గర దగ్గర 78% పూర్తయి ఉంది. అది 78% పోలవరం. వీళ్ళేం చెప్పారు, ఎక్కువ సంవత్సరాలు 2 సంవత్సరాలు చేస్తామని చెప్పారు. దాంట్లో ఒక తట్ట మట్టి కూడా వేయలేదు, దాని దగ్గర కూడా వెళ్ళిన పాపలేదు. మరి ఇంతకుముందు బాబు గారు సోమవారం సోమవారం పోలవరం వెళ్ళేవాడు, చూసుకునేవాడు, వచ్చేవాడు. అసలు వర్క్ ఎంత అయింది ఏందని మొత్తం మళ్ళీ దాన్ని క్లాస్ పెట్టి దానికి వివరించి ప్రజలకు కూడా చెప్పేవాడు. అలాంటిది వీళ్ళు ఏం చేశారు, ఏదో మా పేరుకి మంత్రి ఇచ్చారు, ఏ శాఖ ఏం చేశారో తెలియదు. తీరా చూస్తే మనం మొత్తం చూస్తే వాళ్ళ దగ్గర అధికారాలు ఉంటాయి.
ఇప్పుడు ఎందుకని హామీలు ఇచ్చారంటారు అనిల్ కుమార్ అప్పుడు చేయలేనప్పుడు?
వాళ్ళకి ఎందుకంటే మాట నిలబెట్టుకుని అవదు కదా. మరి ఆ రోజు కూడా అసెంబ్లీలో ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? 28,000 ఎకరాలు కాదు, కావాలంటే 33,000 ఎకరాలు తీసుకోండి, ఇది నాకు ఆమోదం, ఇక్కడ అమరావతి రాజధాని అని చెప్పేశాడు. మళ్ళీ ఎక్కిన తర్వాత ఏం చెప్పాడు? 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులు అన్న ఒక కిటికాని పెట్టాడా? పెట్టలా. ఏడకాడ కులాల కులాలకి మతాలకు మతాలకి పెట్టి గొడవలు పెట్టి పబ్బం గడుపుకుంది వైసీపీ ప్రభుత్వం.
ఓకే.